ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటి తెలుసా? పచ్చి చేపల కర్రీ అనమాట. మన ఇండియా చేపలు అనమాట ఇవి. ఈరోజు తీసుకొచ్చా డాడీ. ఈరోజు నేను ఇది కర్రీ చేస్తున్నాను, పచ్చి చేపల కర్రీ. చూసేయండి, చేపలన్నీ నీట్గా కట్ చేసుకున్నాను. ఏంటి కనిపిస్తుందని చూశాను. ఇది వచ్చేసి బొచ్చ అంటారు కదా మన ఇండియాలో, ఆ చేప అనమాట. చూసేయండి, ఇది బాగా నీట్గా ఉప్పు పసుపు ఇంకా నిమ్మకాయ వేసి బాగా నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నేను ఏమేమి వేస్తాను అంటే చూసేయండి, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఇవి మిక్సీ పట్టుకుంటాను. మెత్తగా కాదు, అలా అని ఒక్కలు ముక్కలుగా ఒక్కలు ముక్కలుగా అనమాట. ఇంకా చింతపండు సరిపడా ఇంత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా నేను చేపల మసాలా అయితే వేస్తానండి. ఈస్టర్న్ చేపల మసాలా చాలా బాగుంటుంది. ఇంకా కారపొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి. నేను ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe చేయండి. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది మన ఛానల్ చూసి చూడడానికి అవకాశం ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, నచ్చితే. పట్టే ఫస్ట్ అయితే గిన్నె పెట్టేశానండి. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫిష్ కర్రీకి ఆయిల్, ఓకేనా? ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఇదైతే మనం హీట్ హీట్ చేసుకోవాలి. కొద్దిసేపు నేను ఫ్రీ హీట్ అయితే చేశానండి. చూసేయండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఆవాలు వేస్తున్నాను. నేను ఆవాలు వేస్తున్నాను అనమాట. ఆవాలు, ఇంకా జీలకర్ర, కొద్దిగా మెంతులండి. నేను మెంతులు ఎక్కువ వేస్తానన్నమాట. చేప కర్రీలోకి చాలా బాగుంటాయి మెంతులు, జీలకర్ర అనేటివి, ఆవాలు. చూసేయండి, ఇందులో నేను ఏం వేసానంటే కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి ఒక్క ముక్కగా మిక్సీ పట్టుకున్నానండి, అది వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. మనం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాం కదా, మిక్సీ పట్టుకొని ఇందులో నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను, పసుపు కలర్ కోసం అన్నమాట. ఇది కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాము. బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన అనేది మనకు పోవాలన్నమాట. లేదంటే మనకు పచ్చి వాసన ఉంటుంది. ఇంకా నేను కొద్దిగా సరిపడా ఉప్పు వేస్తున్నాను ఇప్పుడే. మళ్ళీ చూసుకొని పులుసుతో పాటు వేసుకున్నాము. అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చూసేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను.
మూడు టేబుల్ స్పూన్లు అనమాట ఫుల్గా వేసాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు బాగా మిక్స్ చేసుకొని ఇది ఇదేనండి మనకు బాగా గ్రేవీ ఇస్తుంది. ఆనియన్ అనేది మనం మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే మంచి గ్రేవీ ఇస్తుంది అనమాట. లేదంటే కర్రీ కొద్దిగా నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా ఆనియన్ని కొద్దిగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, మంచి గ్రేవీ థిక్నెస్ ఉంటుంది. మొత్తం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే బాగా ఆయిల్ పైకి వచ్చేసింది, బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఇందులో మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. నేనైతే ఇలానే చేస్తానండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. చూసేయండి, ఇలా అన్నీ వేసి ఒకసారి ఫస్ట్ మనం కలుపుకోవాలి. ఫస్ట్లోనే మళ్ళీ గెంటె అసలు పెట్టకూడదండి, తెలియని వాళ్ళు, లేదంటే చేప నుజ్జు నుజ్జు అయిపోతుంది. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అనేది మనం ఏం వాటర్ ఏం కదా, దీంట్లో ఉప్పు కారం, ఇప్పుడు పచ్చిమిర్చి వేసాము, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఈ ఫ్లేవర్ అనేది ఈ చేపకు పట్టుకుంటుందండి. కొత్తిమీర అంతే, ఇంకేం వేయలేదు. పసుపు వేసాము. ఈ ఫ్లేవర్ అనేది ఈ చేపకి పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం వేయలేదు కాబట్టి ఒక టూ మినిట్స్ దీన్ని ఇలా ఫ్రై చేసుకున్నాము. మూత పెట్టేసి దీన్ని ఇలా ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, ఇది ఇప్పుడు ఇలా మూత పెట్టేస్తున్నాను. ఓ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలాగే ఉంచుకుంటాను. చూసేయండి, ఒక టూ మినిట్స్ ఇలా ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ఏం వేస్తున్నానంటే కారపొడి, సరిపడ కారపొడి అండి. నేను ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కొద్దిగా మన చేపల కర్రీ మసాలా పౌడర్లో కూడా కారం పొడి ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు దీంట్లో తక్కువ వేసుకుంటున్నాను. కావాలంటే మళ్ళీ చూసి వేసుకుందాము. ఇంకా జీలకర్ర పొడి అనమాట, జీలకర్ర పొడి కూడా వేయాలి. ఇంకా మిరియాల పొడి మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే వేస్తాను. మిరియాల పొడి కూడా లైట్గా వేసాను. అన్నీ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. వావ్, మనకైతే చేప బాగా చూడండి ఎంత బాగా వచ్చి బాగుందో. ఈ స్టేజ్లో ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను చింతపండు గుజ్జు అనేది వేస్తాను. చూసేయండి చూసేయండి ఇప్పుడు నేను ఇందులో చింతపండు గుజ్జు వేస్తున్నాను. ఇలా చింతపండు గుజ్జు వేసాక ఇలా తిప్పుకోవాలి. ఇప్పటి నుంచి మనం గెరిట అస్సలు పెట్టకూడదండి. గెరిట అనేది ఇప్పటి నుంచి అస్సలు దీనిలో చేపల కర్రీలో పెట్టకూడదు అనమాట. నేను కర్రీకి సరిపడా వాటర్ కూడా వేస్తున్నాను. బిస్మిల్లా. ఇంక అంతే అండి, ఇంతకు మించి నేను వాటర్ వేయను, ఇంకా సరిపోతుంది మనకి గ్రేవీ. మిక్స్ చేసుకోవాలి అంతా ఇలా. ఆల్రెడీ ఇందులో ఉప్పు అన్నీ వేసేసామన్నమాట. చూడండి, లాస్ట్ నేనేం వేస్తానంటే fish curry fish curry masala అనమాట. ఇంకంతే, ఇంక మసాలాలు ఏం వేయనండి నేను, ఇది ఒకటి వేస్తాను. ఇది మంచి టేస్ట్ వస్తుంది కర్రీ మసాలా అయితే, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది కూడా వేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది, పెద్ద టేబుల్ స్పూన్ నేను అందాజుగా వేసేస్తాను అనమాట. చూడండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. అసలు గెరిట అనేది ఇంకా పెట్టకూడదు అనమాట. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం దీన్ని ఒక చేపల కర్రీని ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఒక పదహైదు నిమిషాలు ఉడికిన తర్వాత మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీ చేపల కర్రీ. నాకు గ్రేవీ థిక్గా ఉండడం అంటే ఇష్టం అన్నమాట. మరీ పతలాగా ఉంటే అసలు బాగుండదు చేపల కర్రీకి. చాలామంది పతలాగా చేసుకుంటారు, నాకు ఇలా థిక్గా ఉండడం అంటే ఇష్టం అన్నమాట. చూడండి, ఇప్పుడు ఒకసారి నేను ఉప్పు చూసుకుంటాను. కొద్దిగా తక్కువ ఉంది ఉప్పు, నేను ఇప్పుడే ఉప్పు వేస్తున్నాను. నేను ఇందులో ఒకటి వేయలేదు, ఏంటో తెలుసా? కరివేపాకు. ఇప్పుడు వేస్తాను అనమాట కరివేపాకు. కరివేపాకు పచ్చిది, ఫ్రెష్ది లేదండి, ఎండుది ఉందన్నమాట. ఎండుదే ఇలా వేసేస్తున్నాను స్మాష్ చేసి. ఆల్రెడీ మనం కొత్తిమీర ఒక కట్టల్లా వేసాం కదా, అది కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూసేయండి. ఇంకా మనం దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్, ఇంకేం గెరిట గెరిట ఏం పెట్టనవసరం లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఓకేనా? అన్నీ నేను అందాజుగా వేసేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఉడికించుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కర్రీ అయ్యాక మీకు చూపిస్తాను. ఓకేనా?
చూసేయండి, మన చేపల కర్రీ కొత్త కొత్త ఉడికిపోతుంది. వావ్, సూపర్గా వచ్చిందనమాట. రెడీ అయిపోయిందనమాట మన చేపల కర్రీ. చూసేయండి, వావ్, కనిపిస్తుందా? అస్సలు నోట్లో ఊరుతుందండి, నాకు నీళ్ళు ఊరుతున్నాయి. ఇది మనం రేపు తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రేపటికైతే యమ్మీ యమ్మీగా ఈ మసాలా ఇంకా బాగా చేపకు పట్టుకుంటుంది అనమాట. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. చూసేయండి, మన కర్రీ అయితే పైకి ఆయిల్ తేలిపోయింది. కర్రీ అయితే ఆల్రెడీ అయిపోయిందనమాట. నేను ఇది ఆఫ్ చేసుకుంటున్నాను. చూసేయండి, మన చేపల కర్రీ అయితే అయిపోయిందండి. చూసేయండి, వావ్, యమ్మీ యమ్మీగా ఉంది. నాకైతే ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది, కానీ ఇది రేపటికి అనమాట. ఎందుకంటే రేపు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, రేపు వంట చేసేది ఉండదు కాబట్టి నేను ఈరోజే చేసేస్తున్నాను అనమాట. సాయంత్రం ఇప్పుడు టైం అయితే ఆరు ఆరైంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో చేస్తూ ఉంటానండి. కువైట్ ఇంట్లో మన చేపల కర్రీ ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.